Sri Ram Sagar Project పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుందన్నారు మాజీ మంత్రి Sudarshan Reddy. ఎన్ని లక్షల క్యూసెక్ల నీరు వచ్చినా ప్రమాదం లేదన్నారు. అలాగే గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉంటారన్నారు. రైతులకు సాగునీటి కొరత లేదన్నారు. రేపు సాయంత్రంలోగా నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంటుందని తెలిపారు. ప్రాజెక్టును సందర్శించిన ఆయన పలు సూచనలు చేశారు. Sudarshan Reddy వెంట కలెక్టర్ రాజీవ్ గాంధీ, హనుమంతు, విత్తనాభివృద్ధి చైర్మన్ అన్వేష్ రెడ్డి ఉన్నారు.
పోచారంలో కానీ ప్రాజెక్టులో నీళ్లు లేవు, మన పంటలు ఎలా పండుతాయో అన్న అనుమానాలతో ఉంటే రైతులు తప్పనిసరిగా రైతులతో సహా మేమందరం కూడా ఆఫీసర్స్ కానీ మేము కానీ వాటర్ లేకుంటే పెద్ద సమస్యలు అవుతుందన్న ఆలోచన ఉన్నప్పుడు గత నాలుగు రోజుల నుంచి మన నిజామాబాద్ డిస్టిక్లో అన్ని ప్రాజెక్టులు కలకలలాడే విధంగా ఎక్కడ చూసినా వాటర్ కనబడతా ఉంది. సంతోషకరమైన విషయం. మేము నిన్ననే నిజాం సాగర్ విజిట్ చేసి నిజాం సాగర్లో కూడా కేవలం ఫోర్ టీఎంసీ ఉంటే ఇప్పుడు ట్వెల్వ్ టీఎంసీ పైన అయిపోయింది దాని లెవెల్. కాబట్టి నిజాం సాగర్ రేపు సాయంత్రం వరకు సిక్స్టీన్ టీఎంసీ దాని కెపాసిటీ ఫిల్అప్ అవుతుంది. పోచారంలో కానీ ప్రాజెక్ట్.